విజయవాడ రైల్వే స్టేషన్ ఆదాయంలో మిన్న, సౌకర్యాల్లో సున్న. విజయవాడ రైల్వే స్టేషన్ చూసినట్లయితే మనకు ఆదాయంలో దక్షిణ భారతదేశంలోనే ఒక ఎక్కువ ఆదాయం వచ్చే రైల్వే స్టేషన్ విజయవాడ. కానీ సౌకర్యాల్లో చూసినట్లయితే కనీస సౌకర్యాలు కూడా విజయవాడ రైల్వే స్టేషన్లో లేదని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మీరు తిరుపతి కానీ ఇలా మోడల్ స్టేషన్ చూసినట్లయితే ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నాయి. కానీ వందల సంవత్సరాలు కలిగిన విజయవాడ రైల్వే స్టేషన్ మాత్రం ఇంకా ఇలాగే ఉంది. రాబోయే అమరావతి రాజధాని వస్తూ ఉంది. విజయవాడ రైల్వే స్టేషన్ మీద ఇంకా ఎక్కువ ఒత్తిడి పెరుగుతూ ఉంది. కాబట్టి విజయవాడ రైల్వే స్టేషన్ని అందంగా తయారు చేసి విజయవాడ యొక్క కలను నెరవేర్చవలసిందిగా మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ ఉన్నాం. జై హింద్, జై శ్రీరామ్.
Train number 17249 Tirupati Kakinada Port Express.